కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పంచాయతీలో ఎటువంటి కోర్టు ఆదేశాలు ధిక్కరించట్లేదని, సక్రమమైన పద్ధతుల్లోనే నిధులు వినియోగించామని గ్రామ సర్పంచ్ కామాడి గోవా లక్ష్మి, కార్యదర్శి విజేవి రమణ తెలిపారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం గాడిమొగ గ్రామ పంచాయతీ నిధులపై ఉప సర్పంచ్ లోకేష్ చేసిన ఆరోపణలపై వారు గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. చేసిన పనులకు బిల్లులు చెల్లించాలని కాంట్రాక్టర్లు కోర్టును ఆశ్రయించగా కోర్టు ఆదేశాల మేరకే నిధులు డ్రా చేసి ఇవ్వడం జరిగిందన్నారు. ఇందులో ఎటువంటి అవినీతికి తావులేదన్నారు. కావాలని ఉప సర్పంచ్ గ్రామ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని సర్పంచ్ కార్యదర్శులతో పాటు పలువురు వార్డు సభ్యులు వాపోయారు. ఇప్పటికైనా గ్రామ అభివృద్ధికి సహకరించాలని వారు కోరారు. ఈ సమావేశంలో నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది, పది, పదకొండు, పన్నెండు, పదిహేడు వార్డు సభ్యులు ఓలెటి శ్రీదేవి, కామాడి వీరవేణి, అరతాడి ఆదినారాయణ, ఆకుల దేవి, బొడ్డు సత్యబాబు, ఉప్పేసింగి దుర్గాభవాని, కామాడి కృష్ణ, జ్యోతి, కోపాడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
అనేసి వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ తమ్ముడు కూడా తీసుకొచ్చి మా మీద లేనిపోని అన్నీ ఎట్టి కుర్చీలు ఎట్టి కుర్చీలు ఎగదీసేసి కొట్టేసి ఈ టేబుల్ కూడా ఇలా పైకెత్తేసారు సార్. పైకెత్తేస్తే సెక్రటరీ గారు శ్రీనివాస్ సార్ అండి, అప్పుడు ఆ శ్రీనివాస్ సార్ కూడా ఇలాగ పుస్తకాలు పెట్టుకుని ఇలాగ అనిపోయారు సార్ గోడైపుకి. ఇలాగా గోడైపుకి అనిపోతే అదేంటి సార్ ఇలాగా మీరు ఎలాగా కుర్చీలు ఎత్తేస్తున్నారు, మీటింగ్ అనుకొచ్చారు కదా, మీటింగ్ అవనివ్వండి అంటే పోయా నువ్వే వస్తావన్నా సార్. నువ్వే వస్తావంటేని అదేం మాట నువ్వే వస్తావు అంటున్నావు మీరు ఇలాగ జ్యోతి గారు ఆయన కేకలేసుకుంటున్న ఆడవాళ్ళని అయ్యే మాటలండి అనేసి ఈవిడ అంది. అయ్యే మాటలు లోకేష్ గారు అనేసి నేనంటే పోయా నువ్వే వస్తావని తోసేశారు సార్. తోసేస్తే వెనక పడిపోయి ఒక పావు గంట సేపు మాట్లాడేశారు. మాట్లాడిపోతే ఎమ్మెల్యే గారు ఉన్న సతీష్ గారు ఉన్న టైంలో సార్, అలాంటప్పుడు కూడా మేము కేసుకి స్టేషన్ కూడా వెళ్ళినప్పుడు కూడా మా మీద ఎన్నో అవయవాలు పండి పన్ని మా మీద లేనిపోని గొడవ కూడా పెట్టారు సార్. పెట్టినా సరే మేమేమో మేమేమి తప్పు చేయలేదు సార్. కావాలంటే మా వార్డు నెంబర్లు కూడా అందరూ ఇప్పుడు మామూలుగా నువ్వు వచ్చి వాదిస్తారు సార్. వాదించినా సరే పొద్దుట పది గంటలకు కడితే మీటింగు పదికి పదకొండు గంటలకు అలా వస్తారు సారు. ఇలా దువ్వుకుంటా ఇలాగ వస్తారు, వచ్చి కొంచెం స్టైల్గా కూర్చుంటారు. మూడు అవుతుందండి పొద్దున్న పది గంటలకు కడితే మూడు గంటలకు అవుతుందండి మీటింగు. ఇలాగా చక్ర మేము ఈ పగోడి తిన్నాకి నేను చెప్పిన మాటలు ఆలకేయకుండా ఈ తిప్పులు తిన్నాకి వచ్చాము మేము అనేసి కోపం పడిపోతారు సార్.
పత్రికా విలేకరులందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఎందువల్లంటే గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలక్షన్ మూడు సంవత్సరాలు అవుతుందండి. ఆ ఉప సర్పంచ్ లోకేష్ గారు వాళ్ళ అమ్మగారు మా మిస్సెస్ ఏదో గోవాలక్ష్మి గారు ఇద్దరు పోటీ చేయడం జరిగింది. వెయ్యి యాభై ఓట్లతోటి మెజార్టీతో నెగ్గడం జరిగింది. అదే ఆక్రోశంతో ఓడిపోయిన ఆక్రోశంతో ఈయన అడ్డదారిలో సినిమాస్ వెళ్ళి వార్డు నెంబర్గా నెగ్గి, వార్డు నెంబర్గా అంటే ఎమ్మెల్యే గారి శాఖ అండదండలతో అక్కడ వార్డు నెంబర్గా అడ్డదారిలో వెళ్ళి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా పోతపోత కృష్ణకిస్తూ ఉంటే పాలకనక దుర్గం దగ్గరికి వెళ్ళి ఆ గత ఎమ్మెల్యే గారు గత ఎమ్మెల్యే గారు అండదండలతో టిక్కెట్ తెచ్చుకుని, అడ్డదారులు టిక్కెట్ తెచ్చుకుని పోటీ చేశారు సార్. ఈ పంచాయతీ ఏడు విలేజ్లు అండి. చాలా సక్రమైన పంచాయతీ సార్ ఇది. ప్రజలు చాలా మంచివాళ్ళు సార్. ఎవరికి ఎలాంటి తీర్పు ఇవ్వాలో వీళ్ళకి బాగా తెలుసు సార్. నేను గతంలో వార్డు నెంబర్ చేశాను, వైస్ సర్పంచ్ చేశాను. ఇప్పుడు సర్పంచ్గా టిక్కెట్ ఆశించి నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది సార్. మా మిస్సెస్ లేడీ రిజర్వేషన్ వల్ల పోటీ చేస్తే వాళ్ళ అమ్మగారు పోటీ చేయడం జరిగింది. జరిగితే వాళ్ళ అధికార పార్టీతో అయిపోయింది. పదకొండు వందల మెజార్టీతో నెగ్గడం వల్ల ఏదో రకంగా కక్ష సాధింపు చేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు అప్పుడు ఎమ్మెల్యే గారు అండదండలతో ఈయన సినిమాలో ఒక వార్డు నెంబర్ని మిస్ చేసి ఆయన స్థానంలో ఈయన వార్డు నెంబర్గా నెగ్గించి అప్పుడు అప్పుడు ఎమ్మెల్యే గారు ఇస్తానన్న వైస్ వైస్ సర్పంచ్ పోతపోత కృష్ణ కృష్ణకాళ్ళు ఇక పాలకన దుర్గమ్మ ఉందని గ్రాంట్లోని ఆ దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి ఈ లోకేష్ అన్న ఆయన రెండు కాళ్ళు పట్టుకుండి, బాబు నీకు దండం, నన్ను వైస్ ప్రెసిడెంట్ చేయి ఏదో రకంగా అని, నీకు మూడు సంవత్సరాలు, నాకు మూడు సంవత్సరాలు, నీకు రెండు సంవత్సరాలు నమస్కారం పెట్టి అక్కడ ఇచ్చుకున్నది యథార్థమా కాదా? అది ప్రజాముఖం మీకు చెప్తున్నా సార్. అదే మనిషి ఈ మూడు సంవత్సరాలు అయిపోయినా కూడా నేను ఇవ్వను నీకు, నేను చెయ్యను, నేనే చేస్తానని ఈవేళ నిగర్వంగా చెప్తున్నాడు. ఈయన నీతిమంతుడు అంటున్నాడు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ అవి ఏదో రకంగా సర్పంచ్ని సస్పెండ్ చేయించి నేను సర్పంచ్ చెయ్యాలి అన్న ఆలోచనతోటి ఈయన ఈయన వ్యవహారం ఈ పంచాయతీని అభివృద్ధిలో చేద్దామని కానీ ఇప్పుడు ఎటువంటి ఆలోచన కూడా లేదు. ఇగో పలానా రోడ్డు వేద్దాం, పలానా డ్రైన్ వేద్దాం అని ఇప్పుడు వచ్చి ఆఫీస్కి వచ్చి చెప్పింది లేదు. మనం ఏదైనా చేద్దామని తీర్మానంలో పెడితే ఆ రోడ్డు వద్దు, ఇదొద్దు, అదొద్దు అని ఏదో రకంగా కంప్లైంట్లు ఇవ్వడం, ఒక మూడు నాలుగు కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది సార్. అలాగే కంప్లైంట్లో అవినీతి జరిగిపోతుందనడం తప్ప ఇంకేమీ లేదండి. ఒక డిఎల్పి గారు రెండు సార్లు వచ్చారండి, డిఎల్పీ గారు రెండు సార్లు వచ్చారండి. మా మీద కొన్ని కేసులు వేశారండి ఈయన, ఇలాగా పలా దుక్కునాలి అవినీతి జరిగిందని. వచ్చినప్పుడు కూడా కంపెనీ ఇచ్చేస్తారండి. వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఈయన కనపడ్డండి, గైరాలు అయిపోతాడు. కావాలంటే మీకు మీరు రికార్డు పరంగా చూపిస్తాం. ఇప్పుడు ఇదే విషయం ఈ అరవై ఒక్క లక్ష ఇచ్చేప్పుడు మూడు నెలలు అవుతుందండి. మూడు లక్షల అరవై ఒక్క లక్ష ఇచ్చి మూడు నెలలు అవుతే ఈ వేళ గుర్తు వచ్చింది నిన్న వీళ్ళు ఈయనకి ఇచ్చిన పోటీని ఈయన కలెక్టర్ గారి కంపెనీ ఇచ్చారండి, డిపో గారి కంపెనీ ఇచ్చారు, డిఎఫ్ఓ గారు ఇచ్చారు కంప్లైంట్. వీళ్ళందరూ వచ్చి మాకు ఆఫీస్కి వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారండి, మీరు ఎలాగ ఇచ్చారు ఏంటని. ఈ అరవై ఒక్క లక్షలు కూడా మాకు ఆర్డర్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇచ్చిన ప్రకారంగా మేము ఎవరెవరికి ఎంత ఇచ్చాం అది ప్రతిదీ కూడా ఇగో ఈ కాంట్రాక్ట్ కింద ఇచ్చాం, ఈ కాంట్రాక్ట్ కింద ఇచ్చామని మేము మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేసాం సార్. ఇందులో మీకు ఒక్క రూపాయి కూడా అవినీతి జరగడానికి అవకాశం లేదు సార్. మేము సబ్మిట్ చేసాం, కోర్టులోనే సబ్మిట్ చేసాం సార్, హైకోర్టులోని. కోర్టుని దగ్గర నుంచి మనం చేసే అర్హత ఈయన చెప్పక్కర్లేదు, కోర్టే తీసుకుంటుంది యాక్షన్. ఈయన మీకు ప్రశ్న పెట్టక్కర్లేదు, మా కోసం చెప్పక్కర్లేదండి. ఈయన ఉద్దేశం ఏంటంటే సర్పంచ్ గారిని సస్పెండ్ చేయించాలి, నేను సర్పంచ్ అయిపోవాలి అంటే అడ్డదారిలో నెంబర్ అయిపోయాను, వైస్ ప్రెసిడెంట్ అయిపోయాను, ఇంకా సర్పంచ్ అవడం పెద్ద గొప్ప ఏంటన్న ఆలోచన ఉండిపోతే తప్ప ఇంకో ఉద్దేశం కదండి. అప్పుడు అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు నీకు ఎందుకు నువ్వే సర్పంచ్ అని కొన్ని ఆయన ఒక ఈయనకి నియమాలు ఇచ్చారండి. అప్పుడు సర్పంచ్ గారి పక్కన కుర్చీ వేయాలి, కుర్చీ అయిపోతే కుదరదని గొడవ సెక్రటరీ మీద ముగ్గురు సెక్రటరీలు మారిపోయారు సార్. నాలుగో సెక్రటరీ మీద కూడా ఇదే ఆఫీసులో వార్డు నెంబర్లు ఎదుర్కొంటా పదహారు మంది ఉండగా స్టాప్లర్ ఎత్తేసారండి. స్టాప్లర్ ఎత్తేసి ఆ నాన్న దిగి వచ్చే కిసన్స్ కాల్చేస్తా ఉన్నాడండి. ఆ దెబ్బతో ఆ సెక్రటరీ మానేశారండి. ఇప్పుడు నలుగురు మూడు నలుగురు సెక్రటరీలు మానేశారండి ఆఫీసులోని. ఈయన ఐదో సెక్రటరీ అండి. ఈయన కూడా ఉన్నాకే ఆయనకి ఇష్టం లేక చాలా ఇబ్బంది పెట్టాలి, ఏదో రకంగా లేనిపోని బురద జల్లి పంచాయతీని నాశనం చేద్దామన్న ఆలోచన తప్ప ఆయన ఏమని మాట్లాడతాను నిన్న అభివృద్ధి చేయడం ఎక్కడా లేదు, అభివృద్ధి చేయలేదు. అభివృద్ధి అంటే ఎలాగా? రోడ్డు వేయమంటే అభివృద్ధా, వద్దంటే అభివృద్ధి జరుగుతుందా? ఏ మనం ఏ పెట్టినా కా పెట్టినా దానికి కంపెనీ అంటే వెళ్ళిపోతూ ఉంటుందండి.
అక్కడ ఒక్కడి వల్ల ఏం జరుగుతుంది? మీకు పదహారు మంది వార్డు సభ్యులు మీరు ఉన్నారు.
అవునండి
సార్, ప్రతిదీ తీర్మానం జరుగుతుంది, ప్రతిదీ చేయొచ్చు కదా.
అవునండి అన్నీ సహకరిస్తున్నామండి. ఇప్పుడు ఈవేళ నిన్న ఒక్కడే ఇచ్చాడు తీర్పు, ఒక్కడే ఇచ్చాడు నేను మీటింగ్లో, నిన్న ప్రెస్ మీట్లో ఒక్కడే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడండి? ఈవేళ నెంబర్ల ద్వారా మేము ఇస్తున్నాం. ఇది నిజమా కాదని మీకు తెలియాలి. ఈ నెంబర్లు అబద్ధం ఆడతారా? నేను అబద్ధం ఆడితే ఈ నెంబర్లు అబద్ధం ఆడతారు కదండి. పంచాయతీలో ఇప్పుడు ఉన్న సర్పంచ్లో ఈయన ఎంత ఇబ్బంది పెట్టినా, గతంలో ఎమ్మెల్యే ఎంత ఇబ్బంది పెట్టినా మేము చేసిన అభివృద్ధి ఏ సర్పంచ్ కూడా చేయలేదు గర్వంగా చెప్తున్నాం సార్. ఈవేళ ఈవేళ చాలామంది తెలియదు ఎక్కడేం చేసామన్నది. మేము ఒకసారి చూపిస్తాం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టామన్నది. ఏ సర్పంచ్ కూడా ఖర్చు పెట్టలేదండి. ఆ విధంగా మేము ఖర్చు పెట్టాం. మా మీద ఎంత ఒత్తిడి రానే ఎమ్మెల్యే గారు ఎక్స్పర్ట్గా ఉన్నా సరే చేసామంటే సుమారు నాలుగు నాలుగు కోట్ల వరకు ఉంటుంది మేము అభివృద్ధి చేసింది.
ఎన్ని కోట్లు అభివృద్ధి చేశారు?
ఇంకా చేద్దామని పెడితే ఏదో రకంగా కోర్టులో ఈయనే కోర్టు ఏం చేయడం, ఒక టీంని తయారు చేసుకోవడం, కోర్టుకి వెళ్ళిపోవడం, ఏదో రకంగా దాన్ని ఆఫ్ చేయాలి. వీళ్ళని మిస్ అండర్స్టాండ్ తీపించండి నెంబర్లని, వార్డు నెంబర్లని. వాళ్ళని వార్డు నెంబర్లని కోర్టులో కేసులు పెడతారండి. డబ్బులు ఇస్తేనే ఎవరు పోతారండి? ఇప్పుడు ఒక వర్క్ జరుగుతుందండి, ఒక రోడ్డు వేస్తారండి, దానికి ఎవరు చేస్తారండి సర్టిఫికెట్? ఈ అసిస్టెంట్ చేస్తారండి. ఇప్పుడు ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేస్తారు సార్ ఆ రికార్డు. ఆ రికార్డుని ఎవరు ఎవరు చేస్తారు? ఎంబుక్ అండి. ఎంబుక్ జేఈ గారు చేస్తారండి. జేఈ గారు మాకు ఎంబుక్ ఇస్తే దాన్ని మేము రికార్డ్ చేసి ఆ డబ్బులు మేము ఏమన్నా సరిపోతాం సార్. అంతేగాని మా సొంతంగా ఇవ్వడానికి అవకాశం ఉండదు కదా సార్. అది మీటింగ్ తీసుకొచ్చి ఇగో డబ్బులు ఇస్తున్నాం చెప్పేసి మేము ఇచ్చేస్తాం సార్. కొన్ని పంచాయతీలు అయితే మీటింగ్ పెట్టి మేము డబ్బులు ఇస్తున్నాం చెప్పరండి. వర్క్ ప్రబోధించే వరకే వర్క్ ఇదిగో మాకు ఈ రోడ్డు కావాలంటారండి. ఇన్ని లక్షలని ఒక ఐదు లక్షలు ఎస్టిమేట్ వేస్తారు సార్. అప్పుడు జేఈ గారు దానికి మూడు లక్షలు, మూడు లక్షలున్నర, నాలుగు లక్షలు ఇస్తారు సార్. ఆ దాని ప్రకారంగా డబ్బులు ఇమ్మని మాకు జేఈ గారు ఎంబుక్ ఇస్తారు సార్. ఎంబుక్ ప్రకారంగా మేము డబ్బు ఇచ్చేస్తాం సార్. డబ్బులు ఇచ్చేస్తాం మీరు చెప్తాం సార్. కానీ అలా కాదు, మేము మేము ముందుగానే డబ్బులు ఇస్తున్నాం సార్, ముందే చెప్తున్నాం సార్ వీళ్ళకి ఇచ్చేస్తున్నామని. అది వీళ్ళకి ఆసరాగా తీసుకుని వర్క్ చేసిన తర్వాత డబ్బులు ఇవ్వద్దంటే ఎవరన్నా ఒప్పుకుంటారు సార్? ఒక రోడ్డు వేస్తున్నాడు సార్, వీడు ఏమంటాడంటే ఆ రోడ్డు డబ్బులు ఇవ్వద్దు, అక్కడ ప్రాబ్లం చెప్పాలి. ఇప్పుడు ఆ రోడ్డు సరిగ్గా వేయలేదు, అడుగు, ఇంజనీర్ అసిస్టెంట్ ఉన్నాడు, జేఈ గారు ఉన్నారు, ఎంపుకు ఎందుకు చేసావు, ఆయన మీదకి వెళ్ళు. ఇది సర్పంచ్ గారు సెక్రటరీ గారు చేసి ఇది ఇది విధానం కాదు సార్. వాళ్ళు ఎంతవరకు ఇమ్మంటే అంతవరకు ఇచ్చి బాధ్యత మా వరకు ఉంటుంది సార్. అది ఆమోదించే బాధ్యత నెంబర్లదండి. వాళ్ళు తెలియకుండా ఏమైనా చేస్తున్నాం అనుకోండి, మీరు అడగండి ఇప్పుడు పబ్లిక్ కానీ ఇది నిజమా కదా అన్నది. ఈవేళ అభివృద్ధి చేస్తున్నాం, గాడిమొగలు అభివృద్ధి చేసాం, పెదవులు చేసాం, సినిమా.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ, సోదరులందరికీ కూడా నా నమస్కారం అండి. నా పేరు విజయరమణ, నేను గాడిమంగ పంచాయతీ సెక్రటరీ కింద పనిచేస్తున్నాను గత రెండు సంవత్సరాల నుండి. అయితే నిన్న మా ఉప సర్పంచ్ గారు అయినటువంటి లోకేష్ గారు గ్రామ పంచాయతీ పనులకు సంబంధించి అలాగే గ్రామ పంచాయతీ నిధులకు సంబంధించి కొన్ని ఆరోపణలు చేయడం జరిగిందండి. అందులో పంచాయతీ కార్యదర్శిని నా మీద కూడా ఆయన కొన్ని ఎలిగేషన్స్ చేయడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే అంటే మేము గత రెండు సంవత్సరాల నుండి కూడా అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించి సుమారుగా ఒక రెండు కోట్ల రూపాయల వర్కులు చేయడం జరిగిందండి. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత సంవత్సరం అనమాట అండి. గత సంవత్సరానికి సంబంధించి సుమారుగా ఏమేమి పనులు చేయాలి ఏంటన్నది మా వార్డు సభ్యులు, ఇక్కడ పదహారు మంది వార్డు సభ్యులు, సర్పంచ్ గారితో పదిహేడు మంది ఉన్నారండి. అందరూ కూడా కలిపి నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారమే మేము ఏ ఏ పనులు చేయాలి ఏంటన్నది పంచాయతీ తీర్మానం నెంబర్ పంతొమ్మిది నలభై మూడు నలభై ఆరు తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై మూడుని చర్చించుకోవడం జరిగిందండి. చర్చించుకుని వాటన్నిటికి కూడా ఎస్టిమేట్లకు పంపించా. ఎస్టిమేట్లు వచ్చిన తర్వాత ఆరో నెల పదో నెల ఆరో తారీఖు తీర్మానం నెంబర్ యాభై ఒకటి ప్రకారం అన్నింటికి కూడా గ్రామ పంచాయతీ ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులకు సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగిందండి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మనం కోస్తావాణి దినపత్రికలు అంటే యాక్చువల్గా ఏంటంటే ఆ పేపర్కి ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే అండి, అది ఇక్కడ గత అనేక సంవత్సరాల నుండి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కోస్తావాణి దినపత్రికలోనే వేశారు. రెండోది ఏంటంటే పెద్ద పేపర్లకు ఇవ్వడం వలన ఎక్కువ డబ్బులు అవుతాయి, చిన్న పేపర్ అయితే తక్కువ అవుతుంది కాబట్టి లోకల్ పేపర్కి ఇవ్వండి అని చెప్పేసి సూచించడంతో దాని ప్రకారం ఇవ్వడం జరిగిందండి. అది కూడా ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే పేపర్లకి ఎందులో వేయచ్చు అన్నది వాళ్ళు ఇచ్చిన వివరం ప్రకారం గ్రా జిల్లా గ్రా జిల్లా పంచాయతీ అధికారి వారు ఉత్తర్వుల్లో ఉన్న పేపర్ అండి అది, దానికి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము టెండర్లు పిలవడం, టెండర్లు పిలిస్తే మేము ప్రతిపాదించిన నూట ఇరవై వర్కులకి డెబ్బై నాలుగు వర్కులకి డెబ్బై నాలుగు వర్కులకి మాత్రమే టెండర్లు రావడం జరిగిందండి. సుమారుగా నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు టెండర్స్ అండి అవి, ఈ డెబ్బై నాలుగు వర్కులకు సంబంధించి. అందులోనే మనకి సుమారు ఒక ముప్పై వర్కుల దాకా చేశారు. డెబ్బై నాలుగు వర్కులు అనేది ముప్పై వర్కుల దాకా వర్కులు కంప్లీట్ చేస్తారు. వర్కులు కంప్లీట్ చేసే టైంలో పెసింగ నాగబాబు గారు అని చెప్పేసి ఆయన కోర్టులో కేసు వేశారండి. ఏంటంటే ఏమనంటే ఈ క్వాలిటీ బాగోలేదని, తర్వాత కొన్ని మొత్తం మూడు నాలుగు అభియోగాలతోటి ఆయన కోర్టులో వేశారండి. కోర్టుకి వేస్తే కోర్టు ఏం చెప్పిందంటే అండి, మా వివరణ అన్ని తీసుకున్న తర్వాత ఇక్కడ జరుగుతున్నది ఈ టెండర్ ప్రక్రియ మొత్తం కంప్లీట్ అంతా కూడా నేను అక్కడికి అఫిడవిట్ కౌంటర్ దాఖలు చేయడం జరిగిందండి. కౌంటర్ దాఖలు చేసిన తర్వాత దాని ప్రకారం కోర్టు ఏమైనా ఇచ్చిందంటే, రేపు భవిష్యత్తులో కోర్టు ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో దానికి అనుగుణంగా ఇక్కడ వర్కులు కానీ లేకపోతే పేమెంట్లు కానీ చేసుకోవడానికి అనుమతి ఇచ్చిందండి.